హలో ఎవ్రీవన్, ఫ్లిప్కార్ట్ నుంచి ప్రోడక్ట్ అయితే ఆర్డర్ వచ్చేసింది. ఏం వచ్చింది అనేది మీకు ఫోటో చూపిస్తే అర్థమవుతుంది కదా. ప్యాంట్స్, patiala pants అయితే తీసుకున్నాను. వీటి కోసం షాప్స్లో అడిగితే ఎప్పుడు చూసినా దొరకలేదు. అందుకే నేను ఇలా ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టాను. ఇక నేను తీసుకున్న కలర్స్ ఏంటంటే అందరికీ రెగ్యులర్గా యూజ్ అయ్యే కలర్సే, white, black and cream colour. ఇక ఈ ప్రోడక్ట్ ఎలా వచ్చింది అనేది ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. క్రీమ్ కలర్ ఓపెన్ చేస్తున్నాను. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, అలాగే వేసుకుంటే కంఫర్టబుల్గా ఉంది. నాకు లెగ్గిన్స్ వేసుకోవడం కంటే ఇలాంటి ప్యాంట్స్ వేసుకుంటేనే కంఫర్టబుల్గా ఉంటుంది. మరి మీకు ఏ ప్యాంట్స్ వేసుకుంటే కంఫర్టబుల్గా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీటి కాస్ట్ వచ్చేసి కూడా ఎక్కువ ఏం లేదు, ఒక్కొక్కటి 140 చేంజ్ అలా మాత్రమే పడింది. మీకు కూడా కావాలంటే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.